హాయ్ అండి, welcome back my channel. మేము ఊరు వెళ్తుంటే రోడ్డు పక్కన ఇవి కాయలు కనిపించాయి. సరే అని చెప్పి దగ్గరికి వెళ్ళి తీసుకుందామని వెళ్ళాము. చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వీటిని జీడికాయలు అంటారండి. వీటి నుండే జీడి జీడి పప్పు వస్తుంది. ఇవి సమ్మర్లోనే దొరుకుతాయి, ఇంకే కాలంలో దొరకవు. వీటి టేస్ట్ అయితే చాలా చాలా టేస్టీగా ఉండిద్ది, చాలా బాగుంటాయి. బాగా దాహం వేసినప్పుడు ఇవి తినచ్చు. బాగా నీ వీటి లోపల నీళ్ళు ఎక్కువ ఉంటాయి. ఈ కాయ అంతా నీరుగా ఉండిద్ది. ఇవి డజను యాభై రూపాయలండి. మేము అడిగితే ముప్పై రూపాయలకి ఇచ్చారు. చాలా చాలా బాగున్నాయి కాయలు అయితే, ఫ్రెష్గా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.